శ్రీమన్నూపుర శంఖచక్రతులసీమాలాధవరం కేశవం భ్రాజత్కుండలకంకణం చ గదినం పీతాంబరాలంకృతం శ్రీవత్సాంకితవక్షసం మధురిపుం హస్తైశ్చతుర్భిర్యుతం శుభ్రాజత్కనకాంగదం మురరిపుం సచ్చిత్ సుఖం భావయే. పాథస్సంయుతమేఘసన్నిభతనుః ప్రద్యోతనస్యాత్మజః నృణాం పుణ్యకృతాం స్వభావః వపుః పాపీయసాం దుఃఖకృతో. శ్రీమాన్ దక్షిణదిక్పతిర్మహిషగో భూషాంబరాలంకృతః ధ్యేయః సంయమనీపతిః పితృగణస్వామీ యమోదండభృతు. కిరీటోజ్వలం వస్త్రభూషాభిరామం విచిత్రాసనాసీనమిందుప్రభాస్యం నృణాం పాపపుణ్యాని పత్రే లిఖంతం భజే చిత్రగుప్తం సఖాయో యమస్యాం. పితృయజ్ఞం, గరుడ పురాణం అనే విషయాలపైనటువంటి విశేషాలు. గరుత్మంతుల వారికి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే ఉపదేశం చేస్తున్నారు. ఇది గరుడ పురాణానికి సంబంధించినటువంటి విశేషాలు. దాంట్లో మానవుల యొక్క జీవిత విశేషాలు, మానవత్వం అనేటటువంటిది మానవలోకంలో జన్మ, మానవ జన్మ అది ఎంత గొప్పదో, అటువంటి జన్మ పొంది కూడా ఆ జన్మని సార్థకం చేసుకోకపోవటం అనేటటువంటిది చాలా దురదృష్టం అనే విషయం. ఇటువంటి విషయాలపైన మాట్లాడుతున్నారు పరమాత్మ. ఏమోయ్ గరుడా, ఇదం కృతమిదం కార్యం అని అంటూ ఉంటాడండి మానవుడు. నేను ఇంతవరకు ఇవన్నీ చేశానండి, ఏదో ఇళ్ళు వాకిళ్ళు డబ్బు వగైరా ఏదో సంపాదించాను, అది చేశాను, ఇది చేశాను, అది చేశాను అంటున్నాడు. ఇంకా చాలా ఉందండి చేయవలసింది అని అంటున్నాడండి. ఇలా అనుకుంటూ కూర్చుంటే ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి భావాలు, ఇలాంటి కోరికలు అనంతంగా అలా ఉంటూనే ఉంటాయండి ఎప్పుడును. అలాంటి పరిస్థితుల్లో వీడికి ఆ పనులన్నీ అయ్యేదాకా అయ్యో పాపం సంకల్పించాడు, అది పూర్తి అవ్వాలి అని ఏనా యమధర్మరాజు గారికి అనుగ్రహం అంటావా? ఏముంటుంది, ఎప్పుడు ఆయుష్ అయిపోతే అప్పుడు తీసుకెళ్ళిపోతాడు, మనకి తెలియదు మన ఆయుస్సు యొక్క స్థితి. అందువలన చాలా జాగ్రత్తగా మనం జీవితాన్ని చూసుకుంటూ ఉండాలి. మరొక మాట కూడాను చెప్పారు పరమాత్మ. ఏమో గరుడా, స్వకార్యమధ్య కురువీత, రేపు చేయవలసినటువంటి పనులు ఈరోజే చేసుకోవటం మంచిది. రేపు దాకా ఉంటామో ఉండదో తెలియదుగా.
పూర్వాహ్నే చాపరాహ్నికం, మధ్యాహ్నం చేయవలసినటువంటి పనులు ప్రాతకాలంలోనే నిర్వహించుకోవయ్యా. నహి మృత్యు ప్రతీక్షేత, అలా చేసుకోకుండా చూద్దాంలే, మధ్యాహ్నం కదా, రేపు కదా, ఎల్లుండి కదా అని అనుకున్నావో మృత్యువు ఆగుతుందంటావా? అయ్యో రామ. అందుకోసమని ఏది కర్తవ్యమో ఏది అవన్నీ కూడాను చాలా ముందుగా నిర్వహించుకుంటూ ఉండు తెలిలా. తర్వాత ఇంకా ఇంకా తర్వాత తర్వాత ఏవో ఉన్నాయి అనుకుంటూ నోట్లో వేళ్ళేసి కూర్చుంటే నీకేం జరగదు. ఈ లోపల మృత్యువు వస్తాడు, తీసుకెడతాడు. తర్వాత ఒకానొక ఆ మృత్యు అనేటటువంటి వాడు రాజని, ఆయన్ని జయించటం కోసమని మనం అందరం కూడా ప్రయత్నాలు సహజం కదండి. మృత్యువు అంటే మనందరికీ భయం. ఆయన మామూలు మనిషి కాదండోయ్, ఒక రాజాధిరాజు లాంటి వాడు. మహారాజు ఉన్నాడు అనుకోండి, రఘు మహారాజు ఉన్నాడు అనుకోండి ఉదాహరణకి, అలాంటి వాడిని జయించడం అనేది చాలా కష్టం. దానికోసం ఎంతో ప్రయత్నం చేయాలి. అందువలన మృత్యు అనే రాజుగారిని జయించడం సాధ్యం కాని పక్షంలో మానవుడు ఏం చేస్తున్నాడంటే, ఎవరినైనా సహాయం తీసుకుందాం, ఒక్కళ్ళని జయించలేము, ఇతరుల సహాయం కూడా మనకి కొంచెం అవసరం అని ఆలోచించేటండి. ఆలోచించి జర అనేటటువంటి ఆవిడ్ని అడిగేట, ఏమమ్మా నాకు ఒక సరైనటువంటి సహాయం చేసేటటువంటి రాజు కావాలి, ఏమైనా చెబుతావా అని అడిగేటండి. ఆవిడేం చేసిందంటే, అసలు ఆవిడ పేరే జర. జర అంటే ముసలితనము అని అర్థం. ఆవిడికి తెలిసింది, అటువంటి వాళ్ళకి తెలిసేవాడు ముసలాళ్లే తెలుస్తారు. యౌవనంలో ఉన్న వాళ్ళకి యువకులు తెలుస్తారు, బాల్యంలో ఉన్న వాళ్ళకి బాలులు తెలుస్తారు. వాళ్ళు వీళ్ళు స్నేహంగా తిరుగుతూ ఉంటారు కదయ్యా. అంచేత జర అనేటటువంటి ఆవిడ ఎవరి దగ్గర ఉంటుంది? ముసలాళ్ళ దగ్గర ఉంటుంది. పడుచు వాళ్ళ దగ్గర ఎందుకు ఉంటుంది అసలు? అది వచ్చిందన్నట్టయితే వాడు ముసలాడే అయిపోతాడు కానీ పడుచువాడు కాడుగా అసలు అని ఒక వృద్ధుణ్ణి చూపించిందిటండి. ఆహా బాగానే ఉంది అనుకున్నట్టు వీడు. వాడి దగ్గరికి వెళ్ళాడు. ఏమయ్యా కాస్త నాకు సహాయం చేయాలి, నీవు సహాయం చేస్తావని నన్ను వృద్ధురాలు పంపించింది, మరి ఏమిటి ఏం చేస్తావు, మరి ఏమైనా సైన్యం ఉందా నీ దగ్గర అని అడిగాట. ఉందండి, బ్రహ్మాండమైన సైన్యం ఉందా నా దగ్గర అన్నట్ట. ఏమిటి అన్నట, వ్యాధులే సైన్యం.
రోగాలు, మహాభయంకరమైనటువంటి భగంధర వ్యాధి, జలోదర వ్యాధి, అమ్మో కుష్ఠు వ్యాధి చెప్పకూడదు నోటిమిటి అసలు. అలాంటి వ్యాధులు వాడికి సైన్యంట వాడుట వస్తాడట. అటువంటి పరిస్థితుల్లో ఆ జరాక్రాంతమైనటువంటి వాడు ముసలాడు వాడు, అటువంటి వాడు మనకేం ఉపకారం చేస్తాడయ్యా? ఆ మృత్యు అనేటటువంటి రాజును వాడు జయించగలడా? ప్రపంచంలో మృత్యువుని జయించేవాడు ఎవడు లేడయ్యా అసలు. కాబట్టి అందరూ మృత్యువుకి స్వాధీనమవ్వవలసిందే. బ్రహ్మక్షత్రంచ భవత అని కఠోపనిషత్తులో అది ఏమని చెప్పిందంటే, బ్రహ్మక్షత్రములు జగత్తంతా కూడాను మృత్యువుకి గ్రస్తమైపోతూ ఉంటుంది, మృత్యువు లాగేస్తూ ఉంటుంది, తినేస్తాడని చెప్పారు. అలాంటిదనమాట. కాబట్టి మృత్యువు ఎప్పుడు వస్తుందో, నిత్యం సన్నిహితో మృత్యువు అన్నారండి. ఎప్పుడు వస్తుందో కాదు, రెడీగానే ఉంది ఎప్పుడు కూడాను, జాగ్రత్తగా ఉండు. పైగా మరొక మాట చెబుతున్నారు, తృష్ణాసూచి వినిర్భిన్నం సిక్తం విషయ సర్పిష రాగద్వేషానులే పక్వం మృత్యురశ్నాతి మానవం. ఏమో గరుడా, మృత్యువు ఏం చేస్తాడో తెలుసా? మానవుణ్ణి కొరుక్కు తినేస్తాడు, నంచుకు తినేస్తాడు, దాన్ని వేపుకు తినేస్తాడు, కాల్చుకు తినేస్తాడు. అదేమిటండి అలా చెబుతారు? ఏం లేదు, వీడి దగ్గర తృష్ణాసూచి సమిర్భిన్నం, ఈ మానవుడి దగ్గర తృష్ణ అనేటటువంటి ఆశ అనే సూచి అంటే ఒక కర్రకి చివర ముళ్ళు గుచ్చుతారు, దాన్నే తృష్ణాశబ్దంతో వాడాడు. లోకంలో మాంసం వండేవాళ్ళు మంటకి దూరంగా ఉండటం కోసమని దూరంగా నుంచి ఒక కర్రకి చివరిలో ఒక ముళ్ళు గుచ్చి, ఆ ముళ్ళుకి మాంసం గుచ్చి దాన్ని దాని నిండా రక్తంతో కూడినటువంటి దాన్ని ఆ నిప్పులో కాల్చి తర్వాత తింటారు వాళ్ళు. ప్రస్తుతం యమధర్మరాజు గారు కూడా అదే పరిస్థితిలో ఉన్నాడట. మన మానవుణ్ణి మొత్తం పెట్టేశాడు. వీడిని ఏం చేశాడంటే తృష్ణ అనేటటువంటి కర్ర చివరిలో ఉన్నటువంటి ముళ్ళు ఉంది, దాని పేరు తృష్ణ, అంటే ఆశ, పాశం, ఎంత ఇచ్చినా చాలదు, ఇంకా ఇయ్యి, ఇంకా ఇయ్యి అని. అయితే దాన్ని ఏం చేస్తున్నట్టంటే ఈ మానవుణ్ణి దాన్ని గుచ్చట. తర్వాత విషయ సర్పిష, ఈ మానవుడు ఏం చేస్తాడో తెలుసా అండి? రూపరసగంధాదులనే విషయాలతో ఎప్పుడూ రమిస్తూ ఉంటూ ఉంటాడు. ఆ విషయములనేటటువంటిది నెయ్యి. ఆ దాన్ని గుచ్చిన తర్వాత నెయ్యి పూయాలి కాల్చేటప్పుడు. అంచేత ఈ రూపరసగంధాదులనే నెయ్యి దాని నిండా బాగా పోస్తాడు.
అయితే మరి నిప్పేమిటి, అగ్నిదేవుడు ఎవరు అని అడిగాడు. రాగద్వేషాలే. ఇంకా అంతకంటే నిప్పే ఉందండి కొంపంటుకోవడానికి. రాగద్వేషములు అనేటటువంటి నిప్పు పైన ఈ మానవుణ్ణి బాగా కాచి ఉడికించి వేయించి తినేస్తాట. ఎంత నీచంగా చెప్పాడో చూసారా. అంటే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, ఉండమని హెచ్చరిక తెలియలే. బాలాంశ్చ యౌవనాంశ్చ వృద్ధాన్ గర్భగతానపి సర్వానా విశదన్ మృత్యు ఏపం భూతమిదం జగతు. ఏమో గరుడా, ఇదిగో నీకో విషయం చెబుతున్నా. అసలు ఆ యమధర్మరాజు గారికి దయలేదయ్యా. బాలులు చిన్నపిల్లలని కన్నా లేని అని కానీ, వయస్సులో ఉన్నవాడని కానీ, వృద్ధులని కానీ అసలు దయాదాక్షిణ్యాలు లేవండి. ఎటువంటి వాడినైనా సరే లాగేస్తాడు. ఎందుకు వచ్చిన మాటలు? సర్వం భూతమిదం జగత్ అన్నాడు. ఎందుకో అదిగో మృత్యువు ఆక్రమించని చోటుంటూ ఈ ప్రపంచంలో లేదు ఒకటే అన్నాడు. అయితే మానవుడు ఏం చేస్తున్నాడంటే స్వదేహమపి మరొక విషయం. ఏమయ్యా ఇవన్నీ చెబుతున్నావు బాగానే ఉంది, కానీ ఏదో మానవుడికి ఆశలు ఆలోచనలు, అక్కడి నుంచి దానికోసం ధనార్జన, ఏదో గూడు కడుతూ ఉంటాడు, పిచ్చిక గూడు లాంటి గూడు. అవి ఎంతకాలం గాలికి కింద పడిపోతూ ఉంటే ఆ గుడ్లన్నీ చచ్చిపోతూ ఉంటూ ఉంటాయి. ఇవన్నీ మనకు భాగవతంలో ఇవన్నీ ఎప్పుడూ చెబుతూనే ఉంటారు ఈ విషయాలు. వీడు ఏం చేస్తున్నాడంటే నీకు ఒక్క విషయం చెబుతా, నీవు జన్మించిన తర్వాత నీవు ఆర్జించేటటువంటి సొమ్ము ఏమిటో చెప్పమంటావా? భార్య. కొంత వయస్సు వచ్చిన తర్వాత వస్తుందండి అమ్మాయి, ముందు రాదు, పెళ్ళి ఇప్పుడే చేసుకోడుగా. ఆ తర్వాత పిల్లలు, అంతకుముందు ఉన్నటువంటి తండ్రి తల్లి తండ్రి వీళ్ళందరూ కూడాను వీడికి సైన్యం అనమాట. ఈ మానవుడికి ఉండేటువంటి సైన్యం. అసలు వాడి శరీరమే వాడు విడిచిపెట్టి వెళ్ళేటప్పుడు వాడికి అనుబంధంగా ఉన్నటువంటి తల్లి తండ్రి భార్య పిల్లలు వాళ్ళని విడిచిపెడతాడని వేరే చెప్పేదే ఉందయ్యా? అసలు శరీరమే ఉండటం లేదు కదా. దుఃఖమూలం హి సంసార సయస్యాస్తి సుదుఃఖిత సదుఃఖిత తస్యత్యాగకృతో ఏనా ససుఖి నాపరః క్వచిత్. ఏమోయ్ గరుడా, మానవుడికి దుఃఖం ఏమిటి అని అడిగాడు. దుఃఖానికి మూలం ఏమిటి అని అడిగాడు. సంసారమే. సంసారం అంటే ఏంటండి? అంటే పెళ్లి చేసుకుని ఒక గదులు కాపురం పెట్టడమా? అది కాదండి సంసారం. ఊరికే నువ్వు అన్నీ తెలివి తక్కువతనంగా మాట్లాడతావే. మరి ఏమిటని అడిగాడు. ఏం లేదు, దేహేంద్రియ సంఘాతమందు ఆత్మాభిమానం పెట్టుకుని వ్యవహరించడమే సంసారం అంటే.
దేహం ఆత్మ కానిటువంటి పరిస్థితులలో దేహమే ఆత్మ, ఇంద్రియాల ఆత్మ కాదు అయినా సరే ఇంద్రియముల ఆత్మ, మనస్సు ఆత్మ కాదు అయినా సరే మనస్సు ఆత్మ కాని దాని యందు ఆత్మభావనతో వ్యవహరించుట అది సంసారం అంటే. అది ఎవరికి ఉంటుంటుందో వాళ్ళు దుఃఖం అనుభవించక తప్పదు. ఎవరు దాన్ని పరిత్యజిస్తారో వాళ్ళు హాయిగా ఆనందంగా ఉంటారు. ప్రభవం సర్వదుఃఖానాం ఆలయం సకలాపదాం ఆశ్రయం సర్వభూతానాం సంసారం వర్జయేత్ క్షణాత్. ఏమోయ్ గరుడా, ఈ సంసారాన్ని గురించి రెండు మాటలు చెబుతాను నీకు వినమన్నారు ఆయన. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు చెబుతున్నారండి బాబు. సమస్త దుఃఖాలకి ఇదే కారణం అన్నారు. అసలు దీనివల్లనే మానవుడు సమస్త దుఃఖాలు అనుభవిస్తున్నాడన్నారు. ఆలయం సకల ఆపదా, మానవుడికి అనేక రకాల ఆపత్తులు వస్తున్నాయండి. ఒకదాని వెనకాల ఒకటి, ఒకదాని వెనకాల ఒకటి. దానికన్నీ ఆలవాలం ఆధారము ఈ సంసారమే. ఆశ్రయం సర్వభూత పాపానాం, మానవుడు అనేక రకాల పాపాలు చేస్తున్నాడు. దానికి అంతకీ కారణం ఏమిటంటే ఈ సంసారమే. అటువంటి దాన్ని క్షణకాలంలో పరిత్యజించడం చాలా బుద్ధిమంతుడు లక్షణమనుకో అన్నారు పరమాత్మ. మరో మాట మాట్లాడుతూ అన్నారు, లోహదారుమయై పాశై పుమాన్ బద్ధో విముచ్యతే పుత్రదారుమయై పాశై ముచ్యతే నకదాచన. ఇదిగో నేను ఒక విషయం చెబుతాను. ప్రపంచకంలో ఏదైనా దొంగతనం కానీ మహా పెద్ద అపరాధం కానీ చేసిన వాళ్ళని తీసుకెళ్ళి జైల్లో వేస్తారు, తెలుసుగా నీకు. ఆ జైల్లో సంకెళ్ళు ఇనప గొలుసులతో కట్టేస్తారు. లేకపోతే కొంతమంది పెట్టిల్లో పెట్టి వాడిని బంధిస్తారు కొంత దూరం తీసుకువెళ్ళడం కోసమని. ఇలాంటి వాటిని కూడా ఎలాగోలా మనం తెంపుకుని బయటపడచ్చు. ఆ పెట్టిని కూడా మనం ఎలాగోలా గుద్ది బయటపడచ్చు. సంకెళ్ళను గురించి కూడా బయటపడచ్చు. కానీ ఒక్క విషయం, సంతానము, భార్య, ఈ పాశాలున్నాయి చూశారా, ఈ పాశాలతో బద్ధుడైనటువంటి వాడున్నాడే, వాడు మాత్రం ఆ పాశాల నుండి ఎప్పుడూ కూడా బయటపడలేడు. వాడి వల్ల కాదు, జరగదు. ఒకటే మాట. అబ్బా, ఎంత మాట చెప్పావయ్యా. సరే, యావతః కురుతే జంతు సంబంధాన్ మనసః ప్రియాన్ తావంతోస్య నిఖన్యంతే హృదయే శోకశంకమః. ఏమోయ్ గరుడా, మరొక్క విషయం చెబుతాను నీకు పోయా. మానవుడు అనేక రకములైనటువంటి కోరికలు. ఈ కోరికలు ఎక్కడ పుడతాయో తెలుసా నీకు? వేదాంత శాస్త్రజ్ఞులు చెప్పిన ప్రకారంగా కామ సంకల్పో విచికిత్స శ్రద్ధ శ్రద్ధ ధృతిరధృతిర్ధీర్భీరిచేతత్ సర్వం మన ఏవా అని అన్నారండి వేదాంత శాస్త్రంలో. కోరికలు, కామ సంకల్ప అనేటటువంటివన్నీ కూడాను శ్రద్ధ శ్రద్ధ ధృతి అధృతి హీర్ ధీర్ భీ, భయం కానీ మరొకటి కానీ కామం కానీ క్రోధం కానీ సంకల్పం కానీ ఇవన్నీ కూడాను మనోధర్మాలు అని సిద్ధాంతం. వీట్ల వలన ఆ కోరికలు ఉండటం వలన కదా వాడు సంపాదించడానికి ఆలోచనలు చేస్తున్నాడు. అసలు కోరికలే లేదనుకోండి, వాడు అసలు ఆలోచన చేయడు. కోరికలు ఉన్న తర్వాత ఆ సంకల్పాన్ని చేస్తాడు, ఇది నాకు సిద్ధించాలి. సిద్ధించకపోయినట్టయితే వాడికి చాలా దాని మీద కోపం, అక్కడి నుంచి వాడు ఏం చేస్తాడో వాడికే తెలియదు. క్రుద్ధుడు కదండి, క్రుద్ధోహన్యాత్ గురువుని పేరునాడు రామాయణంలో ఆంజనేయ స్వామి. కోపం వచ్చిన వాడు గురువును కూడా ధిక్కరిస్తాడు వాడు. అయ్యో బాబోయ్, గురువును కూడా ధిక్కరిస్తాడా? కోపం అటువంటిదండి. పాపం వాడికి ధిక్కరించాలనే దురుద్దేశం ఏం లేదు, ఆ కోపం అలాంటి పని చేస్తుంది అనమాట. అరే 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 అరే, ఇవన్నీ కూడా ఏమనాలో తెలుసా? నేను కొత్త విషయం చెబుతున్నాను నీకు విను. వాడు అనుకున్నటువంటి సంకల్పాదులు, సంపాదిద్దామనుకున్నటువంటి కోరికలు, సంపాదించిన విషయాలపైన భోగము, ఇవన్నీ లోపల మనస్సుకు సంబంధించినవి కాబట్టి ఈ మనస్సుకు ఇవన్నీ కూడా నువ్వు మేకులు అన్నట్ట. మేకులు మేకులు, గోడకి మేకులు కొడతారు చూసావు, ఆ రకంగా ఆ మనస్సుకి ఈ మేకులన్నీ కూడాను గుచ్చుకుని ఉంటూ ఉంటాయి. నువ్వేమనుకుంటున్నావంటే సంకల్పం చేసి నాకు ఈ కోరికలన్నీ సిద్ధించినాయి, చాలా గొప్పగా ఉన్నాను నేను అనుకుంటూ నువ్వు అనుకుంటూ ఉంటావు. కానీ పై పైన నువ్వు అలా అనుకుంటూ ఉంటావు, కానీ లోపల అవన్నీ కూడా నువ్వు మేకులు అన్న సంగతి నీకు తెలియదు. మనిషి పైకి బాగానే ఉంటాడు, పొన్నకాయలాగా ఉంటాడు, కానీ లోపల అన్నీ కూడాను పూర్ణం రోగాలు. మేడిపండు అని ఒక పండు ఉంది దేశంలో, అది చూడటానికి చాలా బాగుంటుంది, ఎర్రగా ఉంటుంది, కానీ విప్పి చూస్తే దాని నిండా పురుగులే. అదిగో అదే మన పరిస్థితి కూడాను. యావతః కురుతే జంతు సంబంధాన్ మనసః ప్రియాన్ తావంతోస్య నిఖన్యంతే హృదయే శోకశంకవః ఏమోయ్. ఇవన్నీ మేకులయ్యా, జాగ్రత్త అని అనుకున్నాడండి. వంచితాశేషవేత్తైస్తైర్నిత్యం లోకో వినాశితః హాహంతా విషయాహారై దేహస్థేంద్రియ తస్కరై మాంసలుబ్ధో యథా మత్స్యః లోహశంకుం న పశ్యతి. సఖలు అఖలు లుబ్ధ సుఖలుబ్ధస్తథా దేహి యమబాధాన్న పశ్యతి. ఏమోయ్ గరుడా, వంచితాశేష విత్తై. డబ్బు, కొంతమందికి డబ్బు అంటే ఏమిటో తెలుసా అండి? పిచ్చి, వెర్రి పిచ్చి, మామూలు పిచ్చి కాదు. వాడు డబ్బు లేకపోతే చచ్చిపోతాడు వాడు. రోజు డబ్బు సంపాదించాలి వాడు. అటువంటి దాని చేత వంచింపబడుతున్నాడయ్యా వాడు. ఆ ధన వ్యామోహం. దానికి ఒక మాట చెప్పారండి భాగవతంలో చోట. ఏమన్నాడు చెప్పమంటారా? ఏం లేదు, వాడుట ఒక దొంగ ఉన్నాడు, వాడు దొంగతనం చేస్తుంటాడు. మామూలుగా తెలుసుకు మనం అందరినీ ఎరుగున్నాగా. వాడి దృష్టిలో లోపలికి వెళ్ళి కన్నం వేసి లోపల ఉన్నటువంటి వస్తువులు, బంగారం, డబ్బు మొత్తం తెచ్చుకోవాలని వాడు ఆలోచన. అది కరెక్టే. కానీ వాడు పట్టుబడితే వాడి పరిస్థితి ఏమిటి అనేటటువంటిది కూడా వాడు ఆలోచించుకుంటాడు. అంటే పట్టుబడితే ఇంకా వేరే ఏముంది, కీళ్ళు తీసేస్తారంతే, ఏం లేదు. ఏ కాలుకు ఆ కాలు, ఏ చేయికి ఆ చేయి ముక్కలు ముక్కలు తీసి పారేస్తారంతే. అంటే దానికి సిద్ధపడేవాడు ఆ దొంగతనం, ఆ డబ్బు మీద ఉండే వ్యామోహంతో దొంగతనం చేస్తున్నాడు అని దానికి అర్థం. వ్యాపారం చేయటానికి దేశాంతరం బయలుదేరాడండి ఓడ మీద. వాడి దృష్టిలో ఒకవేళ భయంకరమైనటువంటి జలజంతువులు, తిమింగలాలు కానీ, పెనుగాలి, భయంకరమైన వాయువు ఆ ఓడను ముంచేసిందనుకోండి, చచ్చిపోతాడు. వ్యాపారం లేదు, ఏమీ లేదు. అంటే ఇటువంటివన్నీ కూడా జరిగినా సరే జరగవనేటటువంటి భావంతో, డబ్బు మీద ఉండే వ్యామోహంతో వాడు వ్యాపారం చేస్తున్నాడు. వాడు ఒకప్పుడు పట్టుబడతాడు, జైల్లో ఉంటాడు. ఉన్నా సరే ఆ డబ్బు వాడిని అట్లా చేయిస్తూ ఉంటుంటుంది ఆ పనులు. దొంగ వాడు. మనం విషయాహారం అన్నాడండి. మనం ఏం తింటున్నామో తెలుసా? రూపరసగంధాదులు. కొంతమందికి రూపం అంటే చాలా ఇష్టం అండి. ఆ రకంగా సుందరాతి సుందరమైన వస్తువును చూచి ఆహా ఆనందం. వాడు అన్నం తినటం కూడా మర్చిపోతాడు. పేకాడేవాడు వాడికి అన్నం లేదు, అన్నం సహించదు వాడికి. అసలు అన్నం తినడం వాడు టైం తెలియదు వాడికి. ఎవడో చెప్పేట, ఒరే మీ నాన్న పోయినాడురా అని చెప్పేట వాడికి. అంటే వాడు పేక మానేసి మరి వెళ్ళొద్దు. వాడు అన్నట్ట, ఈ దారి ముట్టే తీసుకెళ్తారుగా మా నాన్న, అప్పుడు చూస్తాలే అన్నట్ట. వీడు మొహం మండ ఎంత దరిద్రుడో తెలుసా దానికి. అంటే అది వ్యసనం అనమాట. అది విషయాహారై దేహస్థేంద్రియ తస్కరై. మన దేహంలో దొంగలు ఉన్నారండి. మన దేహంలో దొంగలా? నీకు తెలీదా? అయ్యో, మాంసలుబ్ధో యథామత్స్య లోహశంకుం నపశ్యతి.
మానవుడు చేపల్ని పట్టేవాడు జాలరున్నాడే, వాడి దగ్గర ఒక కర్ర, ఒక దారం, ఒక దానికేమో వెనక ఒక కొయ్యికి దానికి లోపల ఒక ఇనప ముళ్ళు పెడతాడు. దానికి ఒక మాంసం ముక్క అంటిస్తాడు. అది నీళ్ళల్లో పడేస్తాడు. ఆ మాంసం తిందామని ఉద్దేశంతో ఆ మాంసం మీద రుచి, ఆ రసనేంద్రియం వలన, దానికి ఉండేటువంటి ప్రేమ వలన, ఆసక్తి వలన ఆ చేప ఆ మాంసం తిందామని అక్కడికి వచ్చి ఆ ముళ్ళుకు గుచ్చుకుపోయి చచ్చిపోతుంది. దాన్ని బయటికి లాగుతాడు వాడు. చూశారా? అలాగా సుఖలుబ్ధ తథా దేహి, సుఖలుబ్ధుడు వాడు ఎంతసేపు సుఖంగా ఉండాలి, సుఖంగా ఉండాలి, నేనేమాత్రం కష్టపడలేను కష్టపడలేను అని అనుకుంటాడండి. లౌభ్యం. యమబాధ నపశ్యతి. తర్వాత యమధర్మరాజు గారు వీడిని ఏం చేస్తాడో మనం గరుడ పురాణం చెప్పినా కూడా వాడికి ఎక్కదు. మనం ఏం చేస్తామండి? ఎక్కాదు ఎక్కుతుంది అనే ఉద్దేశంతో మనం చెబుతున్నాం. వాళ్ళేదో తెలివి తక్కువతనంగా చదువుకున్న కబుర్లు చెబుతూ ఉంటారులేండి, వాళ్ళ మాటలు ఎందుకు పెట్టేసేవయ్యా అని మన గరుడ పురాణాన్ని, మహావిష్ణువు చెప్పిన వాక్యాల్ని ఇవన్నీ కూడా తృణప్రాయంగా తీసేస్తారండి. అందువలన వీళ్ళ అయితే లోపల దొంగలు ఉన్నారన్నావు, వాళ్ళు ఏం దొంగిలించటానికి లోపల ప్రవేశించారంటావు? ఇళ్లల్లో ప్రవేశించారు అంటే ఇంట్లో బంగారం, డబ్బు మొదలైనవన్నీ ఉంటాయి కాబట్టి వాటిని పట్టుకెళ్ళటం కోసం ఇంట్లో ప్రవేశించారంటే అందం చందం. మన శరీరంలో ప్రవేశించారు దొంగలున్నారంటావేమిటయ్యా బాబు? అంటే ఇక్కడ ఏదైనా విలువైన వస్తువులు ఉన్నాయంటవా మన శరీరంలో? ఉన్నాయి. ఏమిటో చెప్పమంటావా? ఏమిటంటే అనర్థ వ్యామోహ సంపాదిత స్త్రీరత్నాది యార్జనే ప్రవృత్తిరేవ. అది కాదు. ఇంకా విషయం ఏంటంటే ధర్మభక్తి జ్ఞాన మార్గములు, ధర్మ మార్గము, భక్తి మార్గము, జ్ఞాన మార్గము, వైరాగ్యము, భక్తి జ్ఞాన వైరాగ్యాలు అనేటటువంటి సద్గుణాలను వీడు ఆర్జించుకున్నాడు మహాత్ముల యొక్క సాంగత్యం చేత. ఆ ధర్మము, వేదోక్త ధర్మము, అలాంటి ధర్మాలు అనేక రకాలు, ప్రవృత్తి ధర్మము, నివృత్తి ధర్మము, అలాగా భక్తి జ్ఞాన వైరాగ్యాలు అనేటటువంటి మహా విలువైన రత్నాలండి ఇవన్నీ. ఈ రత్నాలన్నింటినీ కూడాను లోపల మనలో ప్రవేశించి ఉన్న దొంగలు ఉన్నారే, ఎవరో తెలుసు వాళ్ళు? కామక్రోధ లోభమోహ మదమాత్సర్యాలు. వాళ్ళు ఏం చేస్తారో తెలుసా అండి? మానవుడికి ఉండేటువంటి ధర్మాన్ని, భక్తిని, జ్ఞానాన్ని అంతటినీ కూడా దొంగిలించేస్తారు ఈ రత్నాలు. భక్తి రత్నం, జ్ఞానరత్నం, అలాగా ధర్మరత్నం, ఈ రత్నాలన్నిటి కూడా కాజేసేస్తారండి వాళ్ళు. ఇది అయిపోయిన తర్వాత నువ్వు చేసేది ఏముంటుంది తెలియ. అందుకోసమని నువ్వు అనవసరంగా నువ్వు ఈ శత్రువుల్ని లోపల ఉన్నారన్న సంగతి తెలియక వ్యవహరిస్తూ విషయములనేటటువంటి ఆహారములతో లౌభ్యం చేత అకృత్యాలకి పాల్పడి ధర్మ విరుద్ధంగా శాస్త్ర విరుద్ధంగా నువ్వు అనవసరంగా ధనార్జన కానీ మరి ఇలాంటివి ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడాను అనుష్ఠించమోక. అనుష్ఠించావో విషయ వ్యసన లంపటుడు అంటారు వీడిని, తెలియలా. అంచేత ఆ విషయములు ఆ వాట్ల యందు నీకు అదే దృష్టి అనమాట. దాని యందు నువ్వు నిరంతరము ఆసక్తి కలిగిన వాడవి ధర్మ మార్గాన్ని. అలాగా ధర్మం ఒక మణి, భక్తి మణి, జ్ఞానము మణి, సువర్ణం, బంగారం, అవన్నీ కూడాను వాటిని అన్నిటినీ కూడాను వాళ్ళు అపహరించిపోతారు. అటువంటప్పుడు నువ్వేం చేస్తావయ్యా? కాబట్టి నువ్వు కష్టపడి అకృత్యాలకి పాల్పడి ధర్మానికి విరుద్ధంగా ధర్మం ఇలా చెబుతున్నప్పటికీ కూడాను, పురాణాలు ఇలా చెబుతున్నా కూడా వాటిని పెడచెవిని పెట్టి స్వేచ్ఛానుసారంగా అపమార్గంలో నువ్వు ధనాన్ని ఆర్జించావనుకో, దాన్ని అంతటినీ కూడా నువ్వు ఎవరో బాహ్యంలో దొంగలెత్తుకుపోతారు. లోపల ఉన్నటువంటి భక్తి జ్ఞాన వైరాగ్యాలనేమో లోపల ఉన్నటువంటి కామక్రోధాదులు తీసేస్తారు. నువ్వు బయట ధనం పోయింది, లోపల ఉన్న భక్తి జ్ఞాన వైరాగ్యాలనే మణులు వజ్రాలు వైఢూర్యాలు విలువైన పోయినాయి. నువ్వు ఏ ధనము లేదు, నువ్వు నిర్ధన. ఏమిటి నువ్వు సాధించేది ఏమిటి? ఏమీ లేదు. అందుకోసం జాగ్రత్తగా వ్యవహరించవలసింది. ఏ రకంగా ఆ మాంసం ముక్క ఎందు అభిమానంతో జాలరి వాడు ఆ నీళ్ళల్లోకి ఆ ముళ్ళు పంపిస్తే, దానికి మాంసం ముక్క అతికిస్తే దాని మీద ఉండే లౌభ్యంతో రసనేంద్రియ లౌల్యం. మానవుడికి ఒక ఇంద్రియం గనక స్వాధీనంలో ఉంటే మిగతా ఇంద్రియాలు స్వాధీనంలో ఉంటాయి. ఒక్కటే గుర్తు నీకు, అది రసనేంద్రియం ఒక్కటే. జాగ్రత్తగా ఆహారం తీసుకున్నాడో సాత్విక ఆహారం, భగవద్గీతలో గీతాచార్యుడు చెప్పారు. అలాంటి ఆహారం తీసుకున్న వాడుకున్నాడే ఇంకా మిగతా ఇంద్రియాలు పనిచేయవయ్యా, అవన్నీ స్వాధీనంలో ఉంటాయన్నమాట. ఎక్కడ ఉందంటే లింకు రసనేంద్రియం దగ్గర ఉంది. మనవాడికి ఏదైనా మంచి తీపి వస్తువులు కనపడ్డాయనుకోండి ఆగలేడు. ఇంకా అనేక పదార్థాలు తినేవి కనపడుతున్నాయనుకోండి, ఆవకాయ మా వాడికి రోజు ఇష్టం, లేనిదే అన్నం ముద్ద ఎత్తడు వాడు అసలు. ఇలాంటి వాటితో ఆసక్తితో నువ్వు తిన్నావో నీకు ఇంద్రియ ప్రకోపం బయలుదేరుతుంది, అయిపోతావు, జాగ్రత్త అని అంటూ ఈ రకంగా పరమాత్మ గరుత్మంతులతో మాట్లాడుతూ అనేక రకములైనటువంటి ఉపమానాలతో మానవుడి యొక్క జీవితాన్ని సార్థకం చేసుకోవడం కోసమని దివ్యోపదేశం చేస్తున్నారు. ఇంకా అనేక విషయాలు వారు మాట్లాడతారు. తర్వాత రాబోయే ఎపిసోడ్లో మనం మాట్లాడదాం. స్వస్తి.